వారితో మరలా ఇట్లనెను, నేడు నేను
నేడు నేను 120 ఏండ్ల వాడనై ఉన్నాను.
120 ఏండ్ల వాడునై ఉన్నాను.
ఇక మీదట నేను వచ్చుచు పోవచ్చు ఉండలేను. యెహోవా ఈ యొర్దాను దాటకూడదని
యెహోవా యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను.
నాతో సెలవిచ్చెను. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ యొద్ద నుండకుండా
నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట ఉండకుండా నశింపజేయును.
నాశనము చేయును. నీవు వారి దేశమును స్వాధీనపరచుకొందువు.
నీవు వారి దేశమును స్వాధీనపరుచుకొందువు.
యెహోవా సెలవిచ్చినట్లు యెహోషువ నీ ముందుగా దాటిపోవును.
యెహోవా సెలవిచ్చినట్లు యెహోషువ నీ ముందుగా దాటిపోవును. చాలు, అందరము కళ్ళు మూసుకుందాం.
యెహోవా
దివ్యమైన వాక్య సందేశం కొరకై శ్రద్ధగా ఆలకించి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, నీకు వందనాలు. నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి పాదములకు వందనాలు. తండ్రి నీకు స్తోత్రాలు. నిత్య స్తోత్రార్హుడవు, పూజార్హుడవు, సర్వాధికారమైన యేసయ్య నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాక్య స్వరూపి అయా, గడిచిన 2024 3 మాసాలు నీ బలిష్టమైన బాహురెక్కల కింద కాపాడి భద్రపరిచి నడిపించి తండ్రి నాయన యొక్క 2024వ సంవత్సరం 4వ మాసంలో ప్రభువా మమ్మల్ని ఈ యొక్క మొదటి పునరుద్ధాన దినములోనికి అయా ఏ మంచి లేని మమ్మల్ని మీరు ప్రేమించి ఆయుష్ ఇచ్చి అనుగ్రహం ఇచ్చి కృపాక్షేమమునిచ్చి ఆయుష్నిచ్చి అయ్యా నీ సన్నిధానములో నీ ముఖ దర్శనం చూసే భాగ్యమునిచ్చినందుకు స్తోత్రాలు. నీకే మహిమ ప్రభావములు కలుగును గాక. ఇంతవరకు నేను స్తుతించాం, ఆరాధించాం, ఘనపరిచాం నాయన. మా స్తుతులపై ఆశీర్వదించినందుకు నీకు వందనాలు. వాక్య స్వరూపి మీరు మాతో మాట్లాడండి అయ్యా. చదవబోతున్న వాక్యమును, చదువుతున్న వాక్యమును నాతోను మాతోను మాట్లాడి వివరించి విరిచి వడ్డించి నీ జీవము కలిగిన మాటలను, ఆదరించగలిగిన మాటను, జీవపరచగలిగిన మాటను మీరు మాత్రమే వాక్య పరిశీలమై ప్రభా ప్రత్యక్షము యేసయ్య నామములో వినగల చెవి, గ్రహించే మనస్సు నేను చేర్చుకునే హృదయం అందరికీ దయచేయమని యేసయ్య నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, చదివిన వాక్య భాగంలో ద్వితీయోపదేశకాండ గ్రంథం 31వ అధ్యాయములో మనము చదువుకుందాం. ఇక్కడ మోషే అనే దైవజనుడు ఇజ్రాయేలు ప్రజలను ఏలన ఆరంభించినప్పుడు పిల్లరా రాజుగా ఏలన ఆరంభిస్తూ ఉండగా ఆయన యొక్క వయస్సు 120 సంవత్సరములు అక్కడ రాయబడడం జరిగింది. పిల్లరా, మోషే అనగా అర్థం ఏంటంటే పిల్లరా, నీటిలో నుండి తీయబడిన వ్యక్తి. నీటిలో నుండి తీయబడిన వ్యక్తి. ఈ మోషేని నత్తివాడైనప్పటికీ, జ్ఞానము లేనివాడైనప్పటికీ, మంద దృష్టి గలవాడైనప్పటికీ, పొట్టివాడైనప్పటికీ, అజ్ఞాని అయినప్పటికీ కూడా దేవుడు ఇజ్రాయేలు ప్రజలను రక్షించడానికి పిలుచుకున్నాడు. ఆమేన్ చెప్తారు ఒకసారి? హల్లెలూయా.
అయితే నాకు భయం అన్నాడు, భయపడ్డాడు. ఇదిగో నాకు నీకు ముందుగా నేను ఉంటాను, నువ్వు భయపడవద్దు, నీ నోటికి నేను నోటిగా ఉంటాను, బోరుగా ఉంటాను, మాట్లాడుతాను, నా అన్నని నీకు తోడుగా పంపుతాను, సాకారిగా పంపుతాను అన్నప్పుడు దేవుడు ఇచ్చిన మాటకు లోబడి విధేయుడై ప్రియులారా ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించిన వ్యక్తి మోషే. తన ఇల్లంతటిలో నమ్మకమైన వ్యక్తిగా ఉన్నాడు. మోషే పరిచారకుడైన యెహోషువ శిష్యుడుగా శిష్యరికము చేసి సాకారుగా ఉండి శత్రువులు జయించడానికి, నడవడానికి, పిల్లరా ప్రజలు నడిపించడానికి తోడై నడిపించి ఆలోచనలు చెబుతూ జ్ఞానము చెబుతూ పిల్లరా ఇరువురు కూడా మోషే మరి యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తూ ఉన్నారు. అయితే తన కాల క్రమేపీ వయస్సు మీద పడిపోయింది. ఎవరికి? మోషేకి. ఎన్ని సంవత్సరాలు రాయబడింది? 120 సంవత్సరాలు అయింది. అయితే మోషే యెహోషువలు అనేకమైన శత్రువులను జయించారు, అనేకమైన భయంకరమైన సమస్యలు జయించారు, ఇబ్బందులు జయించారు. కానీ ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు ఏమి ఎదురైందంటే యోర్దాను నది ఎదురైంది. యోర్దాను అనగా అర్థం ఏంటంటే పిల్లరా, మరణము. ఏంటది? మరణము. మరణము కలిగిన నది. ఆ మరణము కలిగిన నదిని యోర్దాను దాటడానికి యెహోషువతో చెప్తున్నాడు, నా ప్రియ సహోదరుడా, నేను నీతో కలిసి రావటానికి, ఈ యోర్దాను నదిని దాటడానికి నాకు శక్తి చాలదు, బలము చాలదు. కారణం ఏమిటంటే నువ్వేమి అనుకోవద్దు, కానీ నా వయసు ఏమైపోయింది, 120 ఏళ్ళైంది, కాబట్టి నేను నీతో రాలేను. కానీ మన పితరులైన దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషేకు నాకు నీకు తోడై ఉన్న దేవుడు నీ ముందర నడవబోతున్నాడు. చప్పట్లు కూడా వేసేనా స్తోత్రాలు చెబుతా. కొట్టు గట్టిగా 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 హల్లెలూయా. నీకు యెహోవా ముందుగా ఉన్నాడు, ముందుగా నడుచుచున్నాడు. యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట నుండకుండా నశింపజేయబోతున్నాడు. ఏ జనములు? శత్రువులు. యోర్దాను దాటితే శత్రువులు ఉన్నారు, యోర్దాను దాటే భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. యోర్దాను దాటితే ఇశ్రాయేలు ప్రజలు ముప్పులోకి, శ్రమల్లోకి, ఇబ్బందుల్లోకి, కష్టాల్లోకి, అవమానాల్లోకి పడిపోయే పరిస్థితులు ఎదురయ్యాయి. అటువంటి పరిస్థితుల్లో యెహోషువకు దేవుడు మోషే చెప్తున్నాడు, నీకు ముందుగా దేవుడు నడవబోతున్నాడు.
ఆ దేవుడు చెప్తున్నాడు, ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు మన ముందర నడవబోతున్నాడు. 2024వ సంవత్సరం 3 మాసాలు తన బలిష్టమైన బాహు రెక్కల కింద ఉచితమైన కృప చొప్పున కాపాడి భద్రపరిచి క్షేమస్థితులిచ్చి ఆయుష్ ఇచ్చి అనుగ్రహం ఇచ్చి ఈ రీతిగా 4వ మాసములోనికి, నిన్న కూడా నాకు తెలిసిన దైవజనులు చనిపోయారు. ఎందరో దైవజనులు, ఎందరో బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, ఆత్మీయులు, మన చుట్టుపక్కల వారు, గ్రామంలో ఉన్నవారు అనేకులు కాలగల్పంలో కలిసిపోతూ ఉన్నారు, మరణంలోనికి వెళ్ళబోతున్నాడు. కాబట్టి ప్రియులరా, నీకు నాకు దేవుడు ఈ యొక్క మాసములో వాగ్దానం చేయుచున్న మాట ఏంటంటే, ఈ మొదటి ఆదివారంలో నీకు నాకు దేవుడైన యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా, తండ్రి అయిన దేవుడు నీకు నాకు ముందుగా నడవబోతున్నాడు. చప్పట్లు కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా. హల్లెలూయా. 8వ వచనం, 8వ వచనం, 31:8.
నీ మందిరం నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువను, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమందుకుము అని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పాడు.
భయపడకుము, విస్మయం అని ఇశ్రాయేలీయులందరి చెప్పెను.
అందరితో చెబుతున్నాడు. ఏమని? మోషే, వృద్ధుడైన మోషే చెబుతున్నాడు, పరిచారకుడైన యెహోషువతో బయలుపరుస్తూ బలపరుస్తున్న మాట, ధైర్యం ఇస్తున్న మాట ఏంటంటే, నీ ముందర నడుచువాడు యెహోవా. ఇశ్రాయేలును ముందుగా నడుచువాడు యెహోవా నీకు ముందుగా నడవబోతున్నాడు. మరి ఎర్ర సముద్రం రెండు పాయలు చేసిన దేవుడు, అమోరీలు, ఫిర్జీలు, హిత్తీలు, ఫరో సైన్యాన్ని గడగడలాడించిన యెహోవా నీ ముందర నడవబోతున్నాడు, నీకు తోడై ఉండబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నిన్ను విడవడు. వాగ్దానం, ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు.
విడువడు.
చూడండి ప్రియులరా, భయపడకము, విస్మయము నొందకము అని ఇశ్రాయేలు ప్రజలందరికీ దేవుడు మోషే చెబుతున్నాడు, యెహోషువతో చెబుతున్నాడు.
అందరి ఎదుట అతనితో చెప్పు.
కాబట్టి ప్రియులరా, దేవుని యొక్క కాపుదల మనకు ఉండాలంటే మన ముందర ఎవరు నడవాలి? దేవుడు. మనం ప్రార్థన చేసుకోవాలని ప్రభువా, నా ముందర నీవు ఉండు, నా ప్రార్థనా జీవితానికి నీవు ముందుండు, నా యొక్క ఆత్మీయ స్థితికి ముందుండు, నా యొక్క శరీర కుటుంబ పరిస్థితికి నీవు ఉండు, నా భర్తకు నువ్వు ముందుండు, నా బిడ్డలకు నువ్వు ముందుండు, నా భార్యకు నువ్వు ముందుండు, నా కుటుంబానికి నువ్వు ముందుండు, నా యొక్క కావలికి, నాకున్న సమస్తం అంతటికి నీవు ముందుగా నడువు అని ప్రార్థన చేయాలి. కొట్టు గట్టిగా చప్పట్లు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ముందుగా పెట్టుకుంటావో ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన నిన్ను విడవడు, ఆయన నిన్ను ఎడబాయడు. ఆయన విస్మయము చెందే, దిగులు చెందే పరిస్థితి నీకు రానీయడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియులారా, ఈ రోజుల్లో మానవులు ఎలా ఉంటున్నారంటే కొన్ని దేవతలను, కొన్ని బలాలను, కొన్ని యొక్క మరి ధనబలం, జనబలం, ధనబలం, ఈ యొక్క బలాలు చూసుకొని ఈ లోకములో ఉన్న పోకడ రాకడ ఆశ నేత్రాశ జీవపడమాలు చూసుకొని దేవతలను ముందుకు పెట్టుకొని నడుస్తున్నారని ప్రభు అయిన యేసు మాట్లాడుతున్నాడు. దేవత అంటే ప్రియులరా మానవుని స్వభావాలు అంటారు. ఏంటయ్యి? మానవుని స్వభావాలు. అయితే మీకు ఒక మూడు విషయాలు తెలియపరుస్తాను. హబక్కూకు రాసిన గ్రంథము రండి, హబక్కూకు రాసిన గ్రంథము 1వ అధ్యాయం 11వ వచనం. హబక్కూకు గ్రంథము
తమ బలమునే తమకు దేవతగా భావింతురు. గాలి పోవునట్లు వారు కొట్టుకొని పోవచ్చు, అపరాధులగుదురు.
గాలి కొట్టుకొని పోవునట్లు వారు కొట్టుకొని పోవచ్చు. చాలు ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. తమ బలము చేత తమకు దేవతగా. ఈరోజు ప్రియులారా మానవులు ఏ విధంగా ఉంటున్నారంటే బలమును దేవతగా పెట్టుకుంటున్నారు. ఏంటది? బలమును. 6 మూరల జాన కలిగిన ఫిలిష్తీయుడైన ప్రియులారా గొలియాతు ఏమనుకుంటున్నాడు? విర్రవీగుతున్నాడు. ఎవరి మీద? ఇజ్రాయేల్ ప్రజల మీద విర్రవీగుతున్నాడు. అతనిలో ఉన్నది ఏంటి? బలం. ఎత్తు కలిగి ఉన్నాడు, భారీ మనిషి, భారీ విగ్రహం. తనలో ఏముంది? బలాన్ని చేత పుట్టుకొని, బలాన్ని పట్టుకొని ఎవరినైనా ఎదిరిస్తున్నాడు. ఇజ్రాయేల్ ప్రజల్లో నన్ను ఎదిరించగలిగిన మగాడు ఎవరైనా ఉన్నాడంటే రండి అంటున్నాడు, ఛాలెంజ్ చేస్తున్నాడు. పిల్లరా, బలమును దేవతగా పెట్టుకొని, బలాన్ని నువ్వు ముందుగా పెట్టుకొని, బలాన్ని నువ్వు ముందుగా పెట్టుకొని భర్తను ఎదిరిస్తున్నావేమో, భార్యను ఎదిరిస్తున్నావేమో, బిడ్డలను ఎదిరిస్తున్నావేమో, ఇదిగో పిల్లరా ఆత్మీయులను ఎదిరిస్తున్నావేమో, తల్లిదండ్రులను ఎదిరిస్తున్నావేమో, మరి పిల్లరా ఇదిగో నువ్వు ఆ దైవ సేవకులను ఎదిరిస్తున్నావేమో, తోటి స్నేహితులను ఎదిరిస్తున్నావేమో, బంధువులను ఎదిరిస్తున్నావేమో, ఎవరిని ఎదురు చూస్తున్నావు? ఎదురుగా పెట్టుకుంటున్నావు. నీ బలము నీకు వ్యర్థము, నీ బలము నీకు వ్యర్థము. బలమే దేవత కొంతమందికి. అయ్యా నీవు నా ముందుండయ్యా, నా ముందు నువ్వు నడువయ్యా అంటలేదు. కానీ చాలామంది ఈరోజు ఏంటంటే ఇదేంటంటే ధనబలం, జనబలం, దేహబలం. ఇదేంటంటే ప్రియులరా, ఇతను హబక్కూకు ఏమని మాట్లాడుతున్నాడంటే తమ బలమునే తమకు దేవతగా భావించుతున్నారు. నీ బలము, నీ జ్ఞానము, నీ తెలివి, నీ బుద్ధి, నీ వివేకాలు, నీ ఆలోచన అంతా కూడా ఒకడు విర్రవీగుతున్నాడు. గొలియాతు విర్రవీగిపోయాడు ఇశ్రాయేలు ప్రజల మీద. ఏమైపోయింది? దేవుడు కొట్టగా ఏమైపోయింది?
పిల్లరా, 3.5 అడుగులు కలిగిన దావీదు 9 అడుగులు కలిగిన గొల్యాతుని పడగొట్టేశాడు. చప్పట్లు కొట్టు గట్టిగా, కొట్టు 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 గట్టిగా. ఒకవేళ నీ యొక్క ఆత్మీయ జీవితంలో, కుటుంబ జీవితాల్లో నీకు ప్రియ బలముగా ఏమైనా కార్యాలు ఏమైనా ఉంటే, సాతాను కార్యాలు, చీకటి కార్యాలు, బలహీన కార్యాలు ఏమైనా బలముగా దేవతలు కనబడుతూ ఉంటే, నా దేవుడు మాట్లాడుతున్నాడు, శత్రు బలములను ఆయన నశింపజేయగలిగిన దేవుడు. హల్లెలూయా. యెహోషువపాతు మీదకి 3 రాజ్యాల వారు వచ్చినప్పుడు ఏం చేశాడు? ఆయనకి ఉన్నారు ఎవరు? సైనికులు. ఆయనకి ఉన్నారు మరి స్నేహితులు, ఆయనకి ఉన్నారు బలం కలిగిన వారు. ఆ బలాన్ని ఉపయోగించలేదు. రోదన చేసే స్త్రీలను, ప్రార్థనా పరులను, ప్రార్థనా సహకారులను, పరిచారకులను దేవుడి మందిరంలో కూడగట్టి వచ్చిన సమస్యలు బట్టి వచ్చిన శత్రు బలాన్ని అణగదొక్కటానికి ప్రియులరా ఏమి చేశాడు యెహోషాపాతు అంటే ప్రార్థన చేశాడు. ఏమైపోయింది? 3 రాజ్యాల వారు వాళ్ళు వాళ్ళే కొట్టుకొని కొల్ల సొమ్ము దోచుకోలేనంత, పట్టుకోలేనంత, తీసుకెళ్ళలేనంత దాచిపట్టి పెట్టి ఉంచాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏశావు తన యొక్క తమ్ముడైన యాకోబు మీదకి వస్తున్నాడు. ఏ బలంతో? దేహ బలంతో, తన యుద్ధోపకరణాల బలముతో వస్తుంటే యాకోబు ఏం చేశాడు చెప్పాలి? యాకోబు ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. ఒకవేళ నీ బలము నిన్ను ఏమీ చేయలేదు, కానీ ప్రియ బలము ఎలాంటిది? వాడిపోయే పువ్వు లాంటిది, నశించిపోయే పువ్వు లాంటిది. కాబట్టి కొందరంట వాడిపోయే బలమును తమకు దేవతగా భావిస్తున్నారు. గాలి కొట్టుకొని పోవునట్లుగా వారు కొట్టుకొని అపరాధులగుతున్నారు. ఒకవేళ నా బలం, నా ధనం, నా జ్ఞానం, నేనంటే ఏంది, నేనంటే ఏంది, నేనంటే ఏంది, నేనంటే ఏంది, నేను లేకపోతే అది జరగదు, ఇది జరగదని అనుకుంటున్నావా? 3 విరోచనాలు 4 వాంతులు అయితే యేసు రక్తమే చేయి. కాబట్టి ప్రియులరా, బలమును దేవతగా ఉంచుకున్నారు. రెండవది మొదటి సమూయేలు 15:23. మొదటి సమూయేలు 15:23.
అతడు వారితో మాట్లాడుచుండగా గాతు ఫిలిష్తీయుడైన గొలియాతు అను శూరుడు ఫిలిష్తీయుల సైన్యంలో నుండి వచ్చిన పై చెప్పిన మాటల చొప్పున పలకగా దావీదు వినెను.
మాట్లాడుచుండగా దావీదు వినెను, ఇశ్రాయేలులందరూ
ఇశ్రాయేలీయులందరూ ఆ మనుషులను చూచి మిక్కిలి భయపడి వాని ఎదుట నుండి పారిపోగా, ఇశ్రాయేలీయులలో ఒకడు వచ్చుచున్న ఆ మనిషిని చూచితిరే, నిజముగా ఇశ్రాయేలు
మిక్కిలి భయపడి పారిపోగా ఇశ్రాయేలులో ఒకడు 15:23, 15:23, మొదటి సమూయేలు 15:23. తిరుగుబాటు చేయుట సోద చెప్పుటయు పాపముతో సమానము, మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహము, గృహదేవతలను పూజించుటకుతో సమానము.
మాయా గృహదేవతలను సమానము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవది పిల్లరా, తిరుగుబాటు.
రెండవది ఏంటి? కొంతమంది మొదటిగా బలమును ముందు పెట్టుకుంటున్నారు, దేవుణ్ణి విడిచిపెట్టేశారు. రెండవదిగా తిరుగుబాటును ముందు పెట్టుకుంటున్నారు, దేవుణ్ణి దేవుని సంఘాన్ని విడిచిపెడుతున్నారు. నన్ను ఆ మాట అన్నాడు. దేవునికి స్తోత్రం. అది చెప్తే చాలా టైం అయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తిరుగుబాటుని ముందు పెట్టుకొని నడుస్తూ ఉన్నారు. తిరుగుబాటు ఎప్పుడైతే నీవు ఉంటుందో నీ యొక్క జీవితంలో పిల్లరా పడగొట్టబడతాం, పడిపోవటం, అన్ని విధాలుగా నీవు నాశనానికి గురవుతావు. ఎప్పుడైతే నీవు తిరుగుబాటు అనేది నీ హృదయంలో రేపబడతా ఉందో దేవునికి నువ్వు దూరంగా వెళ్ళిపోతావు. దేవుడు నీ ముందు నిలబడవు. కాబట్టి పిల్లల బలము ముందుగా పెట్టుకోకూడదు. రెండవదిగా తిరుగుబాటు మనలో ఉండకూడదు. మూడవదిగా మొదటి తిమోతి రాసిన పత్రిక 5వ అధ్యాయం 24వ వచనం. త్వర త్వరగా మొదటి తిమోతి 5:24. అపోస్తులైన పౌలు రోమీయుల సంఘానికి
కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పుకు ముందుగా నడుచుచున్నవి.
తేటగా బయలుపడి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరి కొందరు వారి వెంట వెళుచున్నవి.
ఏమి నడుస్తున్నాయి అంట? పాపాలు ముందుగా నడుస్తున్నాయి అంట. ఏం నడుస్తున్నాయి ఇప్పుడు?
ముందుగా
అందరికి ఏమి నడుస్తున్నాయి? అందరికీ పాపాలు ముందుగా నడుస్తున్నాయి. కొంతమంది ఏంటంటే పాపాలు ముందుగా పెట్టుకుంటారు, అతిక్రమాలు ముందు పెట్టుకుంటారు, శ్రమలను ముందు పెట్టుకుంటారు, రోగాలు ముందు పెట్టుకుంటారు. ఈ పెట్టుకోవడానికి ఇష్టపడతారు కానీ ప్రియులరా దేవుణ్ణి మాత్రం ముందు పెట్టుకోరు. సరే ప్రియులరా, దేవుడు మన ముందు నడిస్తే కలిగే ప్రయోజనాలు ఏంటో రెండు మాటలు చెప్పి నేను ముగిస్తా. మీకా గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనం. దేవుడు ముందుగా నడిస్తే కలిగే ప్రయోజనాలు, లాభాలు. మీకా గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనం.
ప్రాకారమును పడగొట్టువాడు వారికి ముందుగా పోవచ్చు, వారి గుమ్మములను పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు.
దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
వారి రాజు
ప్రాకారమును పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారి గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు.
వారి వారికి ముందుగా నడుచును, వారికి యెహోవా నాయకుడుగా ఉండును.
వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండెను. ఇప్పుడు మనం ఆలోచన చేసుకోవాలి, ఎవరిని ముందుగా పెట్టుకోవాలి? దేవుడైన యెహోవాను ముందుగా పెట్టుకుంటే మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే, లాభం ఏంటంటే పిల్లరా, ప్రాకారాలు పడగొడతాం అంటే ఇల్లు పడగొడతాం పాస్టర్ గారు అంటారేమో. ఇల్లు పడగొట్టొద్దు దయచేసి, జనాన్ని పడగొట్టొద్దు దయచేసి. మన ముందున్న శత్రువులను మరి మనం కొట్టిన వారిని, తిట్టిన వారిని, అవమానించిన వారిని పడగొట్టొద్దు. కానీ పిల్లరా, దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నీకు అడ్డుగా ఉన్న ఏ అయితే ప్రాకారాలు ఉన్నాయో, ఏ అయితే నీకు అడ్డముగా ఉన్నాయో, ఏవైతే నీకు దేవతలుగా కనపడుతున్నాయో, ఏదైతే నీకు ఆటంకంగా ఉన్నాయో, ఏదైతే నీవు ఆశీర్వాదించబడటానికి పిల్లల ఆటంకంగా ప్రాకారంగా కూలి మరి నిలబడి ఉన్నాయో, కనబడతా ఉన్నాయో, వాటన్నిటినీ నా దేవుడి ఉదయకాల సమయంలో దేవుణ్ణి ముందుగా పెట్టుకున్న జీవితాల్లో దేవుడు పడగొట్టబడును గాక.
చప్పట్లు కొట్టి యేసయ్య నామానికి స్తోత్రాలు చెబుతాం. కొట్టు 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 గట్టిగా. ప్రాకారాలను పడగొట్టే దేవుడు నీ రాజు నీకు ముందుగా నడిచి నీకు తోడుగా ఉంటాడు. కొట్టు, మళ్ళా చప్పట్లు కొట్టు. హల్లెలూయా. నాయకుడిగా రాబోతున్నాడు. నువ్వు నిర్ణయం తీసుకోవాలా, నా యేసయ్య నాకు నాయకుడు. ఏం దేవుడురా నువ్వు కొలిసేది? అన్ని కార్యక్రమాలు రాకపోతే అట్టా, పెద్దగా పుట్టావు, ఏం దేవుడురా, దూషించి చావు అన్నాడు. ఎవరు? మా తండ్రి. నిజమే ప్రియులరా, ముందుగా మా ముందు చాలా శ్రమలు వచ్చినాయి, చెబితే చాలా ఉంది సాక్ష్యం. కానీ మేము రెండు చేతులు పైకెత్తి కన్నీటితో ప్రార్థన చేస్తుండగా మా ప్రాకారాలన్నీ పడగొట్టాడు. కొట్టు చప్పట్లు కొట్టు. హల్లెలూయా. మా ముందు ఆయన నడిచాడు. తీసివేయబడిన రాయి తలకు మూలరాయిని ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి నాకు శాలువాలైన వారి చేత కప్పించుకోలేదు. కానీ నా దేవుడు ప్రియులరా నాకు ముందుగా నడిచిచు. ప్రియులరా, సంవత్సరం క్రితం తక్కెలపాడు గ్రామంలో ఉంటాను మేము వెళ్ళాం. ఈరోజు ఇది ఏప్రిల్ మాసము ఒక కుటుంబంలో సంవత్సరం నుంచి పరిచర్య స్టార్ట్ చేసి ఈరోజు నా దేవుడు నాకు ముందుగా ఉండి నడుచుతూ 4 కుటుంబాలకు దేవుడు సువార్త ప్రకటించడానికి దేవుడు ఆదివారం సాయంకాలం పూట పిల్లరా సువార్త చేయడానికి దేవుడు ద్వారాలు తెరిచాడు. హల్లెలూయా. ప్రాకారాలు పడగొట్టే దేవుడు. రెండో మాట పిల్లరా, మీ యెషయా గ్రంథము 52:12 వచనం. యెషయా ప్రవచన గ్రంథం 52వ అధ్యాయం 12వ వచనం.
మీరు త్వరపడి బయలుదేరుదురు, పారిపోవు రీతిగా వెళ్ళరు.
చదువు.
యెహోవా మీ ముందర నడుచును.
యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు
ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును.
కావలి కాయును.
ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించు.
ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచుచున్నాడు. ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి. చూడండి చూడండి చూడండి, దేవుడు ఎంత గొప్పవాడండి. ముందుంటమే కాదు, వెనకమాల కూడా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముందు ఉండే దేవుడు కాదు ఆయన, చుట్టుపక్కల ఆవరించే దేవుడు. కనుక ప్రియులరా, మనం ముందు ఎవరిని పెట్టుకుందాం ఈ నెల నుంచి, ఈ రోజు నుంచి? బలాన్ని ముందు పెట్టుకుందామా? ధనాన్ని ముందు పెట్టుకుందామా? జ్ఞానాన్ని ముందు పెట్టుకుందామా? ఎవరిని ముందు పెట్టుకుందాం? ముందు పెట్టుకుంటే కలిగే ప్రయోజనాలంటే మొట్టమొదటిగా ప్రాకారాలను ఆయన పిలుస్తాడు, శత్రు కార్యాలను పడగొడతాడు, శత్రు పన్నాగాలు పడగొడతాడు, అపవాది తంత్రములను పడగొడతాడు. పడగొట్టగలిగిన దేవుడు సమర్థుడు ఆయన. కాబట్టి నీ ముందర యేసయ్యను ముందు పెట్టుకో. సైన్యములకు అధిపతి యెహోవా వాగ్దానం చేస్తున్నాడు, ఈ నెలలో నిన్ను విడవడు. నీ పక్కన వాళ్ళకి చెప్పండి, నీ ముందర యెహోవా రాబోతున్నాడని చెప్పండి.
ఆయన ముందర నడువబోతున్నాడని చెప్పండి. నిన్ను విడవనని చెప్పండి. నిన్ను ఎడబాయడని చెప్పండి. భయపడవద్దని చెప్పండి. ధైర్యముగా ఉండండి అని చెప్పండి. యేసయ్య నామములో కృప కలుగును గాక, కృప కలుగును గాక. చప్పట్లు కొట్టు యేసు నామములో. ఇవాళ తిరాబాల సదారాల. యేసయ్య నామములో మన ముందర యెహోవా నడుచును గాక. ఆమేన్.